బిగ్ బాస్కి పంపించడమే నేను చేసిన పెద్ద తప్పు అంటూ ప్రియాంక కాంట్రవర్సీస్పై స్పందిస్తూ వచ్చేసిన Sivakumar. Bigg Boss reality show లోపలికి అడుగు పెట్టేసిన ప్రియాంక అప్పటి నుండి కూడా తన సీరియల్స్లో కన్నా బిగ్ బాస్ ప్రియాంక అంటూనే ఎక్కువగా గుర్తుపడుతున్నారు. తను బిగ్ బాస్ నుండి బయటికి వచ్చాక ఏ సోషల్ ఈవెంట్స్కి కూడా తను కమిట్మెంట్ ఇవ్వడం లేదు. తన ఫియాన్సీ శివకుమార్తోనే సోషల్ మీడియాలో వీడియోస్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ని నడుపుకుంటూ తన ఫైనాన్షియల్గా అయితే మంచి ఇండిపెండెంట్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. అయితే రీసెంట్గా పలు సందర్భంలో వన్ అవర్ టూ అవర్స్ కోసం ఈవెంట్స్లో ప్రజెంట్ అవుతూ కనిపిస్తుంది. అలా మా టీవీలో ప్రసారం అవుతున్న ఇటీవల ఈవెంట్కి ప్రియాంక జైన్ అయితే జడ్జిగా వ్యవహరిస్తూ వచ్చేసింది. ఆ రోజు తను ఎంతో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది బ్లాక్ అవుట్ఫిట్లో. ఇక తన బోల్డ్ లుక్స్తో అందరినీ ఒక్కసారిగా షాక్ ఇస్తూ వచ్చింది. సీరియల్లో ఎప్పుడూ పద్ధతిగా చీరలు కడుతూ కనిపించేసిన ప్రియాంక జైన్ ఈసారి ఇలాంటి డ్రెస్సింగ్తో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ కనిపించింది. ఇక మిగతా అబ్బాయిలతో ఎంతో ఫ్రీగా డాన్స్ స్టెప్స్ వేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ కనిపించింది. తన డ్రెస్సింగ్ ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నప్పటికీ కూడా అది చాలా నెగిటివ్గా బయటకు వెళ్ళిపోయింది. పద్ధతిగా చూసిన వారంతా ఈసారి ప్రియాంకని ఈ డ్రెస్సింగ్లో ఏమాత్రం చూడలేకపోయారు. ఇక బిగ్ బాస్కి వెళ్ళి హద్దులు మీరడం నువ్వు కూడా మొదలు పెట్టావా, ఫేమస్ పిచ్చి నీకు పెరిగిపోయిందా అంటూ విపరీతమైన నెగిటివ్ కామెంట్స్ మొదలైపోయాయి. అయితే ఈ విషయం పైన తన ఫియాన్సీ ఏ విధంగా స్పందిస్తున్నాడు అనుకుంటే ఇటీవల జరిగిన స్టార్ మా ఈవెంట్లో శివకుమార్ సైతం అడుగు పెట్టేసి ఇక తను కూడా కొంతమంది అమ్మాయిలతో డ్యాన్స్ స్టెప్స్ వేయడం జరిగింది. అలా ఆ రోజు శివకుమార్ చేసిన పనికి ఈ రోజు శివకుమార్ని కాల్చేందుకే ప్రియాంక ఈ విధంగా డ్రెస్సింగ్ వేసి ఈవెంట్కి రావడం జరిగినట్లు తెలుస్తూ ఉంది. ఇక బిగ్ బాస్కి పంపడమే నా పెద్ద తప్పు అంటూ శివకుమార్ అయితే తలా మొత్తుకుంటూ కనిపిస్తూ ఉన్నాడు. ఏది ఏమైనా ప్రియాంక ఎంతో క్యూట్గా అయితే కనిపించేస్తుందని చెప్పాలి బ్లాక్ అవుట్ఫిట్లో. మరి ఈ విషయమై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.